సుబ్రహ్మణ్య స్వామి జన్మ కథ. సుబ్రహ్మణ్య స్వామి కార్తికేయ, మురుగన్, స్కంద, పరమశివుడి, పార్వతీదేవిల కుమారుడు. ఆయనే దేవసేనానాయకుడు, దుష్ట సంహారకుడు. ఆయన జన్మ కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. తారకాసురుని అహంకారం. అసుర రాజు తారకాసురుడు బ్రహ్మదేవుని నుండి వరప్రాప్తి పొంది దేవతలపై దుష్ట రాజ్యం నడిపించాడు. ఒకవేళ శివుని పుత్రుడే నన్ను ఓడించగలడు అని బ్రహ్మ ఇచ్చిన వరం కారణంగా అతను భీకరంగా ప్రవర్తించసాగాడు. శివ పార్వతుల వివాహం. ఈలోగా పార్వతీదేవి పరమశివునితో కలుసుకోవాలని కఠిన తపస్సు చేసింది. ఆ తపస్సుకు మెచ్చిన శివుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. కార్తికేయ జననం. శివుని తేజస్సు అగ్నిదేవుని చేతికి చేరింది. అది గంగాదేవి ద్వారా సరస్సులో చేరి తరువాత షడానన ఆరు తలలతో గా జన్మించాడు. ఆరు కృతికాదేవతలు ఆ బాలుడిని పెంచి పోషించాయి. అందుకే ఆయనకు కార్తికేయ అనే పేరు వచ్చింది. తారకాసుర వధ. అతను దేవతల శిక్షణ పొంది వారి సేనానాయకుడిగా నియమించబడ్డాడు. తారకాసురుని మీద యుద్ధానికి వెళ్ళి తన శక్తియుగతో విశేషమైన ఆయుధంతో అతన్ని సంహరించాడు. ఈ విధంగా శివుని పుత్రుడిగా జన్మించిన కార్తికేయుడు లోకక్షేమం కోసం తారకాసురుని సంహరించి దేవతలకు ఉపశమనం కలిగించాడు. ఈ కథను భక్తులు కార్తీక మాసంలో స్కందషష్ఠి సందర్భంగా ప్రత్యేకంగా పఠిస్తారు.